Hello everyone, welcome back to my channel. So after long time నేను ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తున్నానండి. రీజన్ ఏంటనేది కూడా ఇప్పుడు మీకు చెప్తాను. యాక్చువల్గా ఇప్పుడు ప్రస్తుతానికి నోటిఫికేషన్లు ఏమున్నాయి, డీఎస్సీ కంప్లీట్ అయ్యింది కదా, డిఎస్సిలో ఎక్కువ స్కోర్ వచ్చిన వాళ్ళు ఏంటి, తక్కువ స్కోర్ వచ్చిన వాళ్ళ సిచ్యువేషన్ ఏంటి, దాని గురించి అయితే కంప్లీట్గా వీడియోలో అయితే చూద్దాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకోకుండా దయచేసి ఎండింగ్ వరకు చూస్తారని అనుకుంటున్నానండి. ఈరోజు టాపిక్ ఏంటంటే, యాక్చువల్గా మనకు 80 ప్లస్లో ఉన్న వాళ్ళు, తక్కువగా ఉన్న వాళ్ళు కూడా సేమ్ క్వశ్చన్ నెగిటివ్గా థింక్ చేస్తున్నారు. డీఎస్సీ కంప్లీట్ అయ్యి ఇన్ని డేస్ అయినా కూడా మీ క్వశ్చన్స్ అసలు ఈ నెగిటివ్ మైండ్ అనేది ఎందుకు వస్తుందో నాకైతే అర్థం కాదండి. యాక్చువల్గా మిమ్మల్ని తప్పుబట్టాలనే ఉద్దేశం అని కాదు, అదొక మెంటల్గా మనం ఏం చేయలేము. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 80 ప్లస్లో ఉన్న వాళ్ళు ఏంటంటే మీకు షూర్గా జాబ్ అనేది వస్తుందండి, అందులో డౌటే లేదు. మీరు సర్టిఫికేట్స్ రెడీ చేసుకోండి చాలంతే. అండ్ నెక్స్ట్ 70కి ఇలా 75 బిలో ఉండే వాళ్ళు సిచ్యువేషన్ ఏంటంటే, ఈవెన్ నేను కూడా అండి 67 టెట్తో కలిపి, విత్ టెట్తో కలిపి 67 ఉన్నా కూడా 4 డేస్ 3 డేస్ కొంచెం వరి అయ్యాను. బట్ కానీ కట్ ఆఫ్ గురించి, నార్మలైజేషన్ గురించి సేమ్ క్వశ్చన్ రిపీటెడ్గా కామెంట్స్ అయితే వస్తున్నాయి. సో ఆ కామెంట్స్ మెన్షన్ చేయాలని అనుకోవడం లేదు. అండ్ సేమ్ మనకు కట్ ఆఫ్ ఈ డిస్ట్రిక్ట్లో కట్ ఆఫ్ ఎంత ఉంటుంది, ఆ డిస్ట్రిక్ట్లో కట్ ఆఫ్ ఎంత ఉంటుంది, నార్మలైజేషన్ స్కోర్ ఎలా ఉంటుంది, సో వీటన్నిటికీ ఫైనల్కి వచ్చేంత వరకు వెయిట్ చేద్దామండి. టుమారో 25 అన్నారు కదా, సో 25 వరకు అయితే వెయిట్ చేద్దాం. ఫైనల్కి అనేది షూర్గా వస్తుంది, అప్పుడు మన ఫ్యూచర్ ఏంటనేది తెలిసిపోతుంది. సో ఈలోపు మన మైండ్ సెట్ ఎలా ఉన్నదంటే ఏదో నెగటివ్ థాట్స్లోకి వెళ్ళిపోయి జాబ్ ఇదే మనకు లైఫ్ ఉన్నట్టు కాదు కదా అండి. ఈరోజు మనం ప్రయత్నించినా కూడా మిస్ అయినా కూడా రేపు మళ్ళీ మనకు ప్రయత్నించినాక అది సక్సెస్ అవుతాం, అవునా కదా? మీరే చెప్పండి. ఈరోజు కొన్ని టాపిక్స్ మీద నేను ఒక వీడియో అయితే చేయాలనుకుంటున్నానండి. యాక్చువల్గా ఏంటంటే, సో డిఎస్సిలో మనకు జాబ్స్ వచ్చిన వాళ్ళకైతే వన్ సెకండ్ కంగ్రాచులేషన్స్, మీకు ఎలా డౌట్ ఏం లేదు, అందులో కన్ఫామ్గా జాబ్ అయితే వస్తుంది. బట్ లేని వాళ్ళ సిచ్యువేషన్ ఏంటి, సో ఇప్పుడు అందరి మైండ్ సెట్ ఎలా ఉందంటే నెక్స్ట్ మళ్ళీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలా వద్దా, నెక్స్ట్ స్కూల్కి వెళ్ళాలా లేదా, మనం టీచింగ్ ఫీల్డ్ని కంటిన్యూ చేయాలా లేదా, సో ఇలా రకరకాల డిఫరెంట్ డిఫరెంట్గా మనకు థాట్స్ అనేవి రన్ అవుతున్నాయి సో మన మైండ్లో. నా ఈరోజు ఒక వీడియో అనేది ఏంటంటే ఫస్ట్ టాపిక్ 1 తీసుకుందాం మనం. టాపిక్ 1 ఏంటి, ఇక్కడ డీఎస్సీ ప్రిపరేషన్ చేసాము, మేబీ ఒక 1 ఇయర్ అలా. సో మ్యాక్సిమము ఒక 1 ఇయర్ వరకు అయితే మనం ఇంట్లో ఉండేసి స్కూల్ లేకుండా ఇంట్లో ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి, నెక్స్ట్ ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ అన్నీ ఫేస్ చేసి, హాస్టల్ లైఫ్స్లో ఇలా రకరకాలుగా మనము 1 ఇయర్ వరకు ఏదో నానా తిప్పలు పడేసి డీఎస్సీ అనేది కంప్లీట్ అయిపోయింది. సో వాటికి సంబంధించి మనకు రెస్పాన్స్ షీట్స్ ఇలా ఇలా సంథింగ్ అన్నీ వచ్చేసాయి. బట్ now ఇప్పుడు ఏంటంటే డీఎస్సీ కంప్లీట్ అయింది, నెక్స్ట్ మనం ఏం చేయాలి, ఇలా రకరకాలుగా ఉండే థాట్స్కి అయితే ఒక ఫుల్ స్టాప్ అనేది. సో ఇప్పుడు ప్రజెంట్ మన చేతుల్లో 3 నోటిఫికేషన్లు అయితే ఉన్నాయి. సో మనం ఇది మిస్ అయినా కూడా ఇవి మాత్రం మిస్ చేయొద్దు. సో మరి మిస్ కావద్దు అనుకుంటే మరి ప్రిపరేషన్ కూడా గట్టిగానే ఉండాలి కదా అండి. ఇంతే చేసామంట, చూద్దాం ఇది కూడా ఈ ప్రిపరేషన్. మరి మీరు ప్రిపేర్ అవుతున్నారా మేడం అంటే నేను ప్రిపేర్ కాలేదండి. సో మీరు ప్రిపేర్ అవ్వండి. సో మీకు కావాల్సిన నా సైడ్ నుండి ఏవో కొన్ని మీకు వీడియోస్ అనేవి చేస్తాను. సో కొత్తగా రాసే వాళ్ళు, యాక్చువల్గా ఇది కొత్త నోటిఫికేషను. సో 3 నోటిఫికేషన్లు ఇంటర్మీడియట్ అండ్ డిగ్రీతో మనకైతే మొన్న రీసెంట్గా రిలీజ్ చేస్తారు ఆ నోటిఫికేషన్స్ అనేవి. అండ్ మరి మనము స్కూల్కి వెళ్ళాలా లేదా అనేదంటే, ఇన్ కేస్ మేము ఎఫ్బిఓ దానికి ఏబిఓ దానికి హార్డ్ వర్క్ చేయలేము, అది మనకు ఉమెన్స్కి సెట్ కాదు, లేడీస్కి సెట్ అయ్యే జాబ్ కాదు అనే వాళ్ళైతే హ్యాపీగా మీరు స్కూల్కి వెళ్ళండి. స్కూల్కి వెళ్ళినా కూడా డీఎస్సీ ప్రిపరేషన్ మనకు టెట్ కానీ, సో అప్కమింగ్లో కూడా మనకు టెట్ అలాగే డీఎస్సీ నోటిఫికేషన్ ఏమో చెప్పలేము కానీ లేట్ అవ్వచ్చు. టెట్ మాత్రం షూర్గా మనకి ఈ ఇయర్ ఎండింగ్లో కానీ లేకుంటే నెక్స్ట్ ఫస్ట్ అట్లా రావచ్చండి. మేబీ మనం చెప్పలేం, బట్ తొందరలో అయితే ఉంటుంది. డీఎస్సీ నోటిఫికేషన్ లేట్ అయినా సరే టెట్ అనేది మళ్ళీ రిలీజ్ చేస్తారు. సో అది మనము ఇట్లా మనం ఒక వైపు జాబ్ చేసుకున్నట్టు ఉంటుంది, ప్లస్ ప్రిపరేషన్ అనేది కూడా ఉంటుంది. సో నేనైతే ఇదే చెప్తానండి, ఎవరైతే కొత్తగా బీఎడ్ కంప్లీట్ చేసుకున్న వాళ్ళు లేకుంటే హౌస్ వైఫ్స్ ఉంటారు, సో వాళ్ళు ఇట్లా టీచింగ్ ఫీల్డ్లోకి వెళ్ళి చదవండి. సో మనకు ఖచ్చితంగా నోటిఫికేషన్, టెట్ నోటిఫికేషన్ వచ్చింది అండ్ సీటెట్ నోటిఫికేషన్స్ కూడా ఉన్నాయి. సో దానికి ఎవరైతే ఎలిజిబిలిటీ ఉండేసి సీటెట్ నోటిఫికేషన్ కూడా దానికి కూడా అప్లై చేస్తే ఇంకా బెటర్ అండి. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు నేను 3 నోటిఫికేషన్స్ వచ్చాయని చెప్పాను కదా. ఒకటి ఏంటి ఎండోమెంట్స్లో వచ్చింది, నెక్స్ట్ ఏబీఓ ఎఫ్బిఓ దానికి వచ్చింది, అలాగే ఎఫ్ఎస్ఓ దానికి వచ్చింది. సో ఇవన్నీ అండ్ హైకోర్టు దానికి వచ్చింది. సో ఇన్ని నోటిఫికేషన్స్ ఉంచుకొని మనం సాధ్యమైనంత వరకు మన ప్రిపరేషన్ని గట్టిగా ట్రై చేస్తామనుకోండి, ఇందులో ఏదో బై లక్ మనం చెప్పలేం, మనం జాబు ఇందులో అయినా కూడా రావచ్చు కదా. సో ఎప్పుడైనా సరే మన మీద మనం నమ్మకం ఉంచుకొని ఏదో ఒక దానికి ప్రిపేర్ అవ్వాలే తప్ప డిఎస్సినే మన లైఫ్ కాదు కదా అండి. పెట్టాలి, ప్రిపరేషన్ టైంలో పెట్టాలి, మన హార్డ్ వర్క్ అనేది పెట్టాలి, బట్ అదే మన లైఫ్ ఏం కాదు కదా. ఒకటే అవకాశం దగ్గర మనం ఆగిపోవద్దు, అవకాశాలు చాలా వస్తుంటాయి. సో వాటిని మనము ఎలా చేజిక్కించుకోవాలో మాత్రమే ఉండాలి తప్ప సో వీటన్నిటి గురించి ఆలోచించకండి. సో మ్యాక్సిమం మనకి ఇప్పుడు నోటిఫికేషన్ ఏమున్నాయంటే 4 నోటిఫికేషన్స్ అయితే మనకు ఉన్నాయండి. సో మీరు ఏం వరి అవ్వాల్సిన అవసరం లేదు.
డీఎస్సీ మిస్ అయిందనేసి ఓ ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే హార్డ్ వర్క్ చేస్తాము, బట్ లక్ అనేది కూడా ఉండాలి కదా. సో లక్ లేనిది కూడా కొంచెం 99% మన హార్డ్ వర్క్ ఉన్న 1% వరకు అయినా మన లక్ ఉండాలి. సో లక్ ఫేవర్ చేయనప్పుడు మనం ఏం చేయలేము. ఎవరిని బ్లేమ్ చేయాల్సిన అవసరం లేదు, మనల్ని మనమే బ్లేమ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. సో నేనైతే ఒకటే చెప్తాను, మన చేతుల్లో అవకాశాలు చాలా ఉన్నాయి. హైకోర్ట్స్ నోటిఫికేషన్ ఉంది, ట్రై చేయండి. నెక్స్ట్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో నోటిఫికేషన్స్ వచ్చాయి, వాటిని ట్రై చేయండి. లక్ ఏమో చెప్పలేము కదా. సో ఇలా ఏదో ఒక నోటిఫికేషన్స్ మనకు ఎలా ఎలిజిబిలిటీస్ డిగ్రీనే ఇచ్చారండి, ఇంటర్మీడియట్ ఇచ్చారు. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ సిలబస్ కూడా మెయిన్స్కి ఇచ్చే సిలబస్ కూడా ఇచ్చేసారు ఆల్రెడీ. సిలబస్ దగ్గర పెట్టుకోండి, చదవండి. కొన్ని టాపిక్స్ ఆల్రెడీ మనము చదివేసి ఉంటాం, ఇండియన్ హిస్టరీ కానీ, జాగ్రఫీ కానీ, ఎకానమీ కానీ ఇంటర్లో చూస్తూనే ఉంటాం, చదివి ఉంటాము. సో అవి కొంచెం ఈజీగా అయినా కూడా అడిషనల్ సబ్జెక్ట్స్ ఉంటాయి. లైక్ ఆ సబ్జెక్ట్స్ మనకు అర్థం కాకపోతే బుక్స్ని చదవండి. రకరకాలుగా మనకు ఇక్కడ క్లాసెస్ అనేవి ఉన్నాయి, ఆన్లైన్ క్లాసెస్ ఉన్నాయి, వాటిని ఫాలో అవ్వండి. టైం అంటూ దగ్గరలోనే ఉంది. సెప్టెంబర్ 7 అంటే ఎంతలో రావచ్చండి, తొందరగా వస్తుంది. సో కొంచెము హార్డ్ వర్క్ చేసి బాగా చదవండి. డీఎస్సీ లేదు, రాలేదు, మార్క్స్ తక్కువ వచ్చినాయి, ఇవన్నీ పక్కన పెట్టేసేయండి. హ్యాపీగా ఇప్పుడు జరగబోయే దాని గురించి మాత్రమే ఆలోచించాలి తప్ప జరిగిపోయిన దాని గురించి ఆలోచిస్తే మైండ్ ఉండేది కూడా పోతుంది. సో మనం ఏం చెయ్యలేం, ఏ పని చెయ్యలేం, కాన్సన్ట్రేట్గా చదవలేము. మన ఇంట్లో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, సో వీటన్నిటిని తట్టుకుంటేనే లైఫ్ అండి. సో ఇదే అంటున్నానండి నేనైతే. డీఎస్సీ గురించి వరి అవ్వకండి, జరిగిపోయేది జరిగిపోయింది, నెక్స్ట్ జరగబోయే దాని గురించి అయితే ఆలోచించండి. ఫైనల్ కీ వరకు ఎవరు డిసైడ్ అవ్వద్దు జాబ్ వస్తుందా రాదా అనేసి, ఫైనల్ కీ వరకు వెయిట్ చేయండి. అండ్ నెక్స్ట్ వన్ సెకండ్ అందరికీ కూడా మన ఛానల్లో ఇప్పటికీ చాలా క్లాసెస్ అయితే ఉన్నాయి. అప్కమింగ్ మనకి ఏదైనా ఒక టెట్ నోటిఫికేషన్ వస్తుందంటే అప్పటికి కూడా నేను ఏదో ఒక క్లాసెస్ అనేవి మీకు ప్రొవైడ్ చేస్తానండి. మార్క్స్ ఎక్కువ వచ్చినాయా తక్కువ వచ్చినాయా పక్కన పెట్టేసి ఫైనల్ కీ వరకు వెయిట్ చేద్దాము. ఈ కట్ ఆఫ్ గురించి దేని గురించి ఆలోచించకండి, ప్రస్తుతం ఏం జరగాలో దాని గురించి మాత్రమే ఆలోచించండి, ఓకేనా అండి. సో ఇదే అండి ఈరోజు అయితే కొన్ని కామెంట్స్కి ద్వారా నేను ఇలా రియాక్ట్ అవుతాను. మీలో కొంతమందికి ఈ వీడియో నచ్చితే ఏం పర్లేదు లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేసేయండి. సో వీడియోని ఇంతవరకు చూసారు కదా, మన ఛానల్ని చాలామంది కూడా సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి అందరికీ కూడా వన్ సెకండ్ అండి. డిఎస్లో అయితే చాలా అంటే చాలా సపోర్ట్ చేస్తారు. ఇప్పుడు కూడా ఈ హైకోర్టు దానికి ప్లస్ ఏబీఓ ఎఫ్ఈఓ దానికి అలాగే ఎఫ్ఎస్ఓ దానికి మ్యాక్సిమము ఏదైనా సరే అండి, ఏ సోర్స్ అయినా సరే ప్రీవియస్గా ఉండే క్వశ్చన్స్కి మీకు వీడియోస్ అనేవి చేస్తూ ఉంటాను. ప్లీజ్ ఇలా వాచ్ చేస్తుండండి, అలానే ఇలానే సపోర్ట్ చేస్తుండండి. వన్స్ అగైన్ అందరికీ thank you so much అండి ఇంతవరకు సపోర్ట్ చేసినందుకు. ఇప్పుడు కూడా సపోర్ట్ చేస్తానని అనుకుంటున్నాను. సో ఇదే అండి ఈరోజు వీడియో అయితే. పానిక్ అవ్వకండి, ప్రజెంట్ ఉండే సమయాన్ని యూజ్ చేసుకోండి, ఎగ్జామ్స్కి మాత్రమే ఆలోచించండి.
Keep watching. Have a nice day. Thank you అండి వన్స్ అగైన్ అందరికీ కూడా.